గద్దరన్న ఎంతో విప్లవాత్మక ఆలోచనలు కలిగిన మనిషి, ఒక గొప్ప వ్యక్తి. ఆయనకి కూతురుగా మీ చిన్నతనం, మీ బాల్యం ఎలా గడిచింది? ఎందుకంటే ఫ్రీడమ్ అనేది ఆడవాళ్ళకి ఎంతవరకు ఉండాలి అనేది ఇప్పుడిప్పుడు పేరెంట్స్కి అలవాటవుతున్నా కానీ మీరు చిన్నప్పటి నుంచే చూసి ఉంటారు గద్దరన్న మిమ్మల్ని పెంచిన విధానంలో మీ చుట్టుపక్కల సిచ్యువేషన్స్ అన్నీ చూసి. సో మీరు ఎట్లా పెరిగారు?
మొదటిగా గద్దరన్నతో పాటు గద్దరన్న వాళ్ళ నాన్న శేషయ్య గారు, మా తాతగారు అంబేద్కర్ వాది ఉండే. అంబేద్కర్ గారి నైట్ క్లాసెస్ విన్నారు నాందేడ్లో. వాళ్ళు స్కూల్ కట్టేటప్పుడు మా తాతగారు మేస్త్రిగా ఉన్నప్పుడు అంబేద్కర్ గారు కూలీలకు అందరికీ నైట్ క్లాసెస్ చెప్పేవారు. సో మా తాతగారు కూడా అంబేద్కర్ వాది, the greatest democratic. అప్పుడే ఫార్టీస్లోనే మా అత్తమ్మ వాళ్ళకు ముగ్గురు అత్తయ్యలకు స్కూల్ పంపించారు.
ఓకే.
ముగ్గురు అత్తయ్యలు స్కూల్ పంపించారు. అలాగే చాలా రీసెర్చ్ చేసి చేసి, అంటే ఒక దళిత కుటుంబంలో గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు చాలా తక్కువ. సో బాగా రీసెర్చ్ చేసి ఎంక్వైరీ చేసి కనుక్కొని ముగ్గురు అత్తయ్యలకు గవర్నమెంట్ జాబ్లో పనిచేస్తున్న అతనికే ఉద్యోగం ఇప్పించాడు. చాలా జాగ్రత్తగా మా నా బిడ్డలు ఆడపిల్లలు ఎక్కడ ఇబ్బంది పడొద్దు, వాళ్ళు చదువుకోవాలి. సో మా ముగ్గురు అత్తలు హిందీ, తెలుగు, ఇంగ్లీష్ మూడు చదువుతారు, మాట్లాడతారు. అండ్ లెక్కలు అయితే చాలా ఫాస్ట్, ఇప్పటి లెక్కల్లా కాదండి. సో అట్లాగే నాన్నగారు కూడా బిడ్డని, తన భార్యని, తన తల్లిని, తన కోడలని, మన్మరాలని చాలా సమానంగా పెంచారు. ఎంత సమానత్వం అంటే అసలుకి ఆయన అంటే అప్పుడు నేను నాన్న నేను ఏదనంటే నీకు వద్దమ్మా నువ్వు చెప్తే వినవు అంటే అర్థమయ్యేది కాదు. అంటే తన గిన్నె తనే తీసుకునేవాడు. అంటే మొన్న ట్వంటీ ట్వంటీ త్రీ ఆగస్ట్లో తన హాస్పిటల్ జూలైలో అడ్మిట్ అయ్యే వరకు కూడా తన తన తీసుకున్న ప్లేట్ తనే టిఫిన్ సింక్లో వేసేవాడు, వీలైతే తనే వాష్ చేసి పెట్టేవాడు. తన బట్టలు స్నానం చేసుకొని వచ్చినాక తన బకెట్ బట్టలు తీసుకొచ్చి పనామెకు తనే ఇచ్చేవాడు. తన పుస్తకాలు తనే క్యారీ చేసేవాడు. తన టిఫిన్ బాక్స్ తనే తీసుకెళ్ళి తనే పెట్టమే అవన్నీ రెడీ చేసి ఇస్తుంటే కూడా ఆ గౌరవం. ఇంకా చెప్పాలంటే తన వాష్రూమ్ కూడా తనే కడుక్కునేవాడు. అంటే అంత గొప్ప వ్యక్తి అంటే ఆయన నన్ను వాష్ చేసి ఇచ్చేవాడే కాదు, పనామెను వాష్ చేసి ఇచ్చేవాడే కాదు, అమ్మను కూడా వాష్ చేసి ఇచ్చేవాడు కాదు. అంటే ఆ level of respect he has given to the women is is it's it's great.
women
అయితే నాకు తెలిసి అయితే ఏ ఒక్క మహాకవి, ఏ ఒక్క పొలిటికల్ లీడర్, ఏ ఒక్క రాజకీయ నేత, ఏ ఒక్క లీడరు అంత అంత డౌన్ టు అర్త్ అంటే మర్యాద అక్కడి నుంచి మీరేందో మేము కూడా వాష్ చేస్తాం, మేము కూడా కడుగుతాం, పని అమ్మాయిని కూడా కడిగినిచ్చే సరే తనొద్దు నాన్న మేము చేస్తామంటే నన్ను అమ్మను కూడా కడిగినిచ్చేవారు.
ఎవరు చెయ్యరు, చేయలేకపోతే
మా వదిన మాకైతే అసలు ఇంకేం పని చెప్పేవాడు కాదు, ఇంటి ఆడబిడ్డ అని అనమాట. సో అంత రెస్పెక్ట్ అనేది ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్. అంటే తన తల్లిని తలుచుకొని నేను తను విన్న పాట అంటే అద్భుతంగా గద్దర్ గారు రాసిన స్త్రీల మీద రాసిన పాటలు రాస్తే మామూలుగా రాస్తే ఒక పదిహేను వచ్చాయి. తను ఎక్కడ పోయినా ఆ సిచ్యువేషన్ తెలుసుకొని అక్కడే ఆ స్త్రీ మీద పాట రాసేసినారు. అది ఇంకా పేపర్లో రాలేదు, ఎక్కడ రికార్డ్ కాలేదు. నేను తన మొదటి పాట విన్నాను, ఎంత అద్భుతం అనిపిస్తుంది. ఇప్పటికీ గుండెల్ని కదిలించే పాట. ఇప్పటికీ మనము చూస్తే of course there is a difference, women are coming outside, right? They are studying, they are economic ఇంపా they independent, they are economic independent. But ఎక్కడో మానసికంగా నువ్వు తక్కువ, నువ్వు పనికిరాని దానివి, నువ్వు స్త్రీవి, నువ్వు నువ్వు ఒక ఆడపిల్లవు, రైట్, నీకేం హక్కు అనేది ఇంకా చదువుకున్న ఇంట్లో వ్యవస్థ నడుస్తుంది అంటే అది ఎక్కడ చైతన్యం లేదు. మగవాళ్ళకు చైతన్యం, ఆడవాళ్ళకు చైతన్యం కలుగుతుంది, ఇక్కడ మగవాళ్ళకు చైతన్యం కలుగు కలుగుతలేని గద్దరన్న రాసిన పాటలు చాలా అద్భుతం.
అవును.
మదనా సుందారి మదనా సుందారి సందేల పొద్దుల్లో జమినీ పాపడదో మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి దారిల ఓవంగా దురగాడుగాసే మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి సందుల్లో దాగుండి సైగా చేసిండో మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి వని కళ్ళల్లో జిల్లేడు మందు వారో మదనా సుందారి. అప్పుడు అదే పరిస్థితి, అప్పుడు ఇప్పుడు అదే పరిస్థితి, ఇదే పరిస్థితి.
అవును. ఇప్పుడు ఎంత డెవలప్ అయినా కూడా అట్లనే ఉంది. హ్మ్.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే స్త్రీలు చైతన్యవంతం అవుతున్నారు కానీ మగ పురుషులు చైతన్యవంతం అవ్వట్లేదు. అదే ఇండియాలో చూస్తే, అదే భారతదేశంలో చూస్తే అదే పెత్తందారు లెక్కలు, అదే ఈగోయిస్టిక్ లెక్కలు. మేము అయితేంది, మేము మన భారత రాజ్యాంగం ప్రకారము సమాన హక్కు వచ్చినా కానీ అది ఇప్పటికీ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు.
హ్మ్.
చాలామంది కూడా తెలీదు అటువంటి పరిస్థితి.